టేకులగూడెం వద్ద రేగిమాకు వాగుపై హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మించాలని పలువురు కోరుతున్నారు. గోదావరి పొంగడంతో వాగు ఇరువైపులా వందలాది లారీలు నిలిచిపోయాయి. నిత్యం ఆంధ్ర, తెలంగాణ నుంచి ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్కు రవాణాకు సంబంధించి వాహనాలు తిరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతున్నా తెలంగాణ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. 163 జాతీయ రోడ్డును 4 లైన్ల రోడ్డుగా విస్తరించాలని ముక్తకంఠంతో మండల ప్రజలు కోరుతున్నారు.
ఓకే. వాజేడు మండలం టేకులగూడెం గ్రామ పంచాయతీ మాది. టేకులగూడెం గ్రామం. ఇక్కడ రేగుమాకు వర్య, ఈ రేగుమాకు వాగంటలు వరి అంటలు దీనికి అక్కడ సమ్మక్క సారక్క బ్యారేజీ ఉండటం వలన పోటుదాన్ని నీరు ఇక్కడికి వస్తుంది. వస్తే ఇటు ఛత్తీస్గఢ్ నుంచి ఇటు మన తెలంగాణ నుంచి వచ్చే వెహికల్స్ మొత్తం ఇక్కడ ఆగిపోయి 10-15 రోజులు ఇక్కడే అవస్థలు పడతాను. దీన్ని ప్రభుత్వం దృష్టికి చూసుకొని దీన్ని మంచిగా చేయాలని మేము
ప్రాజెక్టు వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది?
ప్రాజెక్టు వలన ఇబ్బంది మరి. రేపు మొన్న గేట్లు కూడా ఎత్తలేదు మరి. గేట్లు రాలేదు.
పంట పొలాలు ఏమైనా నష్టం జరుగుతుంది?
పంట పొలాలు ఏం నష్టం? పంట పొలాలు కొంచెం పోతున్నాయి.
ఎక్కువ స్టోరేజ్ కావడం వల్ల కూడా
ఇసుక స్టోరేజ్ ఇటు రావటం వలన గబుకుమంట ఇటు మూసుకొస్తుంది.
మీ గ్రామానికి వరద ముప్పు ఏమైనా జరుగుతుందా?
వరద ముప్పు అంటే ఇంకా కొంచెం వస్తే ముప్పు.
వచ్చే ఉంటే ఏది కూడా
ఇంకొక 2 మీటర్లు 3 మీటర్లు పెరిగితే ఊరు కూడా మునిగిపోతుంది.
మునిగిపోవడానికి
ఆస్కారం ఉంది.
ప్రాజెక్టు కట్టక ముందు ఇట్లనే ఉండేనా ఇది రోడ్డు?
లేదు, లేదు, అంతకుముందు ఇట్లా లేదు కదా. ప్రాజెక్టు కట్టే ఇట్లా వస్తుంది. అక్కడ నీరు డైరెక్ట్ గా వెళ్ళిపోవటం లేదు కదా, నీరు అక్కడ పట్టేస్తుంది, పట్టేసి ఇటు ఎదురుతుంది.
మరి అది మరి ప్రాజెక్టు నిర్మాణం చేసేటప్పుడు అధికారులకు తెలియజేయలేదా గ్రామ?
అధికారులకు తెలియజేయలేదంటే అది అప్పుడు కంతనపల్లి పెట్టిల్లు, కంతనపల్లిలో పెట్టింది. అక్కడ కంతనపల్లి రైతులు మాకు వద్దు ఇక్కడ అంటే వాళ్ళు తెచ్చి ఇక్కడ పెట్టేసారు. అది మనకు తెలియనే తెలియదు. అక్కడ స్టార్ట్ అయ్యే వరకు కూడా ఎవరికి తెలియదు. అది బ్యారేజీ అని కూడా అనలేదు ఎవడు, బ్రిడ్జి అన్నాను అంతే.
ఏ ప్రభుత్వం అది?
అది టీఆర్ఎస్ ప్రభుత్వం.
టీఆర్ఎస్ ప్రభుత్వం.
టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగింది.
ఇప్పుడు మీ గ్రామానికి ఎన్ని మీటర్లు వస్తే మీ గ్రామంలోకి వాటర్ వస్తుంది?
ఇంకొక 4 మీటర్లు 5 మీటర్లు వస్తే
అయితే నీళ్ళు వస్తాయి.
మొత్తం వెళ్ళే ఇట్నే ఇవాళ ఇంకొక
మండలానికి రాకపోకలు మీకు ఏముండవు.
ఏం లేవు. ఏటూరు నాగారం వెళ్ళలేము, వెంకటాపురం వెళ్ళలేము, వాజేడు పోలేము, ఎక్కడికి వెళ్ళలేము. మొత్తం ఇక్కడే ఉండాలి.
మా ఊర్లో మేము.